స్వాగతం The Nagraj Show సుస్వాగతం.
నమస్కారం. The Nagaraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. మనం ఇదివరకు కొన్ని వీడియోలలో వేమన గారు స్త్రీలకు వ్యతిరేకంగా చెప్పిన పద్యాలు చెప్పుకున్నాం. అప్పుడు చాలామంది దాన్ని వ్యతిరేకించారు. స్త్రీలను అలా తక్కువ చేసి చెప్పకండి అన్నారు. కానీ ఆ పద్యాలు నేను రాసినవి కాదు కదా. వేమన గారు తన అనుభవ సారాన్నంతా రంగరించి రాసినటువంటి పద్యాలు. ఓకే, అందరూ స్త్రీలు దుర్మార్గులుగా ఉండరు, అందరు స్త్రీలు అలాంటి వారు కాకపోవచ్చు. కానీ నేటి సమాజంలో మనం రోజు దినపత్రికలలో చూస్తున్న కొన్ని సంఘటనలు చూసినప్పుడు స్త్రీల మీద కొంత ఏహ్యభావం కలగడం సహజం. కానీ అందరు స్త్రీలు అలా ఉండరు. ఈ విషయాన్ని మీరు పరిగణలోకి తీసుకోవాలి. అలాగే ఈరోజు కూడా ఒక అద్భుతమైన పద్యాన్ని, ఆ పద్యం యొక్క భావాన్ని నేటి సమాజ స్థితిగతులతో ముడిపెడుతూ చెప్పడం జరిగింది. అద్భుతంగా ఉండబోతుంది. వీడియో చివరి వరకు వినండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియపరచండి. పద్యంలోకి వెళ్ళిపోదాం రండి. ఆలిరంకు తెలుపు నఖిల యజ్ఞంబులు, తల్లిరంకు తెలుపు తద్దినములు, కాని తెరువు కర్మకాండ కల్పితమాయే విశ్వదాభిరామ వినురవేమ. పద్యాన్ని మరొక్కసారి విందాం. ఆలిరంకు తెలుపు నఖిల యజ్ఞంబులు, తల్లిరంకు తెలుపు తద్దినములు, కాని తెరువు కర్మకాండ కల్పితమాయే విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యంలోని కొన్ని చిన్న చిన్న కఠినమైన పదాల అర్థాలను సూక్ష్మంగా తెలుసుకుందాం. ఆలి రంకు అన్నాడు, భార్య యొక్క తప్పు ప్రవర్తన లేదా చెడు నడవడిక. ఇక్కడ రంకు అంటే తప్పు చేయడం లేదా మలినమైనది అని అర్థం. తెలుపు తెలియజేస్తాయి లేదా సూచిస్తాయి. నఖిల యజ్ఞములు అన్నాడు, అంటే సమస్త యజ్ఞాలు లేదా అన్ని రకాల పవిత్రమైన కర్మలు అని. తల్లి రంకు అన్నాడు, అంటే తల్లి యొక్క తప్పు ప్రవర్తన లేదా చెడు నడవడిక. తద్దినములు అంటే పితృకర్మలు లేదా చనిపోయిన వారికి పెట్టే శ్రాద్ధ కర్మలు. కానీ తెరువు అన్నాడు, అంటే కానీ అయితే, తెరువు అంటే మార్గం లేదా దారి అని అర్థం. కర్మకాండ కల్పితమాయే అన్నాడు, కర్మకాండ ద్వారా కల్పించబడింది లేదా సృష్టించబడింది అని అర్థం. ఓ వేమ వినుము అనేది విశ్వదాభిరామ వినురవేమ అనేది పద్యం యొక్క మకుటం. సహజంగా అన్ని పద్యాలలో, వేమన గారి అన్ని పద్యాలలో ఈ మకుటం ఉంటుంది. పద్యం యొక్క భావాన్ని సూక్ష్మంగా తెలుసుకుందాం. వేమన గారి పద్యంలో చాలా సూటిగా ఒక ముఖ్యమైన విషయాన్ని చెబుతాడు.
సమాజంలో జరిగే యజ్ఞాలు, హోమాలు వంటి పెద్ద పవిత్రమైన కార్యక్రమాలు కానీ, చనిపోయిన పెద్దల కోసం చేసే శ్రాద్ధ కర్మలు కానీ, ఇవన్నీ భార్య లేదా తల్లి యొక్క చెడు ప్రవర్తనను కప్పిపుచ్చలేవు లేదా వాటిని శుద్ధి చేయలేవు. ఒక కుటుంబంలో భార్య లేదా తల్లి యొక్క నడవడిక సరిగ్గా లేకపోతే ఆ కుటుంబంలో జరిగే ఎన్ని ఆర్భాటమైన పూజలు, పునస్కారాలు చేసినా వాటికి నిజమైన విలువ ఉండదు అని ఈ పద్యం యొక్క స్పష్టమైన భావం. అయితే చాలామంది ఈ నిజాన్ని గ్రహించకుండా కేవలం కర్మకాండను నమ్ముకొని వాటి ద్వారా ఏదో సాధించవచ్చునని భ్రమపడుతున్నారు. నిజానికి భార్య భర్తల మధ్య అనుబంధం, తల్లిదండ్రుల బాధ్యత, కుటుంబ సభ్యుల యొక్క మంచి ప్రవర్తన వంటి విషయాలే ఒక సమాజాన్ని నిజంగా నిలబెడతాయి. పై పై మెరుగులు దిద్దితే సరిపోదు, లోపల స్వచ్ఛత ఉండాలి అని వేమన ఈ పద్యంలో గట్టిగా చెబుతున్నారు. ఇప్పుడు నేటి సమాజంలో స్త్రీలు చేసే అమానవీయమైనటువంటి సంఘటనలతో మనం ఈ పద్యం యొక్క భావాన్ని పోల్చి చూసుకుందాం. నేటి సమాజంలో మనం కొన్నిసార్లు భార్యలు తమ భర్తలను మోసం చేయడం లేదా వారిని హింసించడం వంటి దారుణమైన సంఘటనలను చూస్తున్నాం. కొన్ని సందర్భాల్లో పెళ్లి చేసుకుని ఆస్తి కోసం లేదా ఇతర స్వార్థ ప్రయోజనాల కోసం భర్తలను హత్య చేసే ఘటనలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. వేమన ఈ పద్యంలో చెప్పినట్లుగానే ఇలాంటి అమానవీయమైనటువంటి చర్యలకు పాల్పడిన స్త్రీలు ఆ తర్వాత ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దాన ధర్మాలు చేసినా వాటి వల్ల వారికి పాపాలు కడగబడవు. సమాజంలో వారి స్థానం దిగజారిపోతుంది, కుటుంబ వ్యవస్థ నాశనమవుతుంది. అట్లాగే ఒక తల్లి తన పిల్లలను సరిగ్గా చూసుకోకపోయినా, వారి పట్ల ప్రేమగా ఉండకపోయినా, వారిని హింసించినా లేదా వారి బాగోగులు పట్టించుకోకపోయినా ఆ కుటుంబంలో ఎన్ని ఆచారాలు సంప్రదాయాలు పాటించినా ఫలితం ఉండదు. పిల్లలు మానసికంగా కుంగిపోతారు, కుటుంబ బంధాలు బలహీనపడిపోతాయి. వేమన చెప్పేది ఏంటంటే నిజమైన ధర్మం, నిజమైన పవిత్రత అనేది మన ప్రవర్తనలో, మన సంబంధాలలో ఉండాలి. పైకి చేసే కర్మకాండలు కేవలం ఒక ఆర్భాటం మాత్రమే. స్త్రీలు, పురుషులు ఎవరైనా సరే తమ యొక్క బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించాలి. ఒకరి పట్ల ఒకరు ప్రేమగా, గౌరవంగా ఉండాలి. అప్పుడే నిజమైన శాంతి, సంతోషం నెలకొంటాయి.
నేడు మనం చూస్తున్న కొన్ని బాధాకరమైన సంఘటనలు వేమన ఎప్పుడో చెప్పిన ఈ సత్యాన్ని మరొకసారి గుర్తు చేస్తున్నాయి. పై పై ఆర్భాటాలకు పోకుండా మన యొక్క అంతరంగిక స్వచ్ఛతను, మన ప్రవర్తనను మెరుగుపరుచుకోవడమే నిజమైన మార్గమని ఈ పద్యం ద్వారా వేమన మనకు తెలియజేస్తున్నాడు. ఇంత అద్భుతమైన పద్యాన్ని అందించిన వేమన గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ రోజుకి ఇంతే. ఇలాంటి మరో అద్భుతమైన పద్యాన్ని, ఆ పద్యం భావాన్ని నేటి పరిస్థితులకు కానీ, మహాభారతంలోని కథలకు కానీ, ఇతిహాసాలలోని ఏదైనా కథకు కానీ సరిపోల్చుతూ అద్భుతమైన వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.